పౌలు తెసలోనికయులకు రాసిన రెండో పత్రిక. పౌలు తెసలోనికయులకు తన మొదటి ఉత్తరం రాసిన కొద్ది రోజులకే అక్కడ ఉన్న క్రైస్తవుల గురించి ఒక నివేదిక అతనికి అందింది. అదేమంటే, తన మొదటి ఉత్తరంలో తాను చర్చించిన సమస్యలు ఇంకా కొనసాగుతూ ఉండడమే కాక అవి ఇంకా మరింత జటిలంగా మారాయి అని. వారి మీద హింస ఇంకా ఎక్కువైపోయింది. దానితో తెస్సలోనిక క్రైస్తవులు యేసు రాకడ గురించి పూర్తిగా అయోమయంలో పడిపోయి భయపడ్డారు. కాబట్టి పౌలు ఈ చిన్న ఉత్తరం రాశాడు. దీనిలోని మూడు భాగాలు ఆ సంఘంలో ఉన్న మూడు సమస్యలను గూర్చి చర్చించాయి. ముందుగా వారిపైన కొనసాగుతున్న హింసల మధ్య వారికి ఒక నిరీక్షణ ఉన్నదని గుర్తుచేస్తున్నాడు. తరువాత ప్రభువు రాకడ గురించి వారికి విశదపరిచాడు. చివరిగా అతడు బద్ధకంగా ఏ పనీ చేయకుండా ఉండేవారికి ఒక ప్రత్యేకమైన సవాలు విసురుతున్నాడు. ఈ భాగంలో ప్రతి ఒక్కటి ఒక చిన్న ప్రార్థనతో ముగించడం మనం గమనిస్తాం. పౌలు ముందుగా ఒక కృతజ్ఞతా ప్రార్థనతో ప్రారంభించాడు. ఎందుకంటే తెసలోనికయులు తమ విశ్వాసంలో, ప్రేమలో, మరి ముఖ్యంగా తమ సహవాసంలో కొనసాగుతూ ఉన్నారు. వారి చుట్టూ ఉన్న గ్రీకులు, రోమన్లు, ఇంకా బహుశా యూదులు కూడా ఆ క్రైస్తవులను హింసించడం మరింత ఎక్కువ చేసి ఉంటారు. మత సంబంధంగా ఒక చిన్న గుంపుగా ఉన్న ఆ ప్రజలు విపరీతమైన అణచివేతకు గురవుతున్నారు. అది ఇంకా ఎక్కువైతే వారు యేసును విడిచిపెట్టేస్తారేమో అని పౌలు కంగారుపడ్డాడు. కాబట్టి పౌలు తాను మొదటి ఉత్తరంలో గుర్తుచేసినట్టు వారు యేసుతో కలిసి ఉండడం వల్లనే వారికి ఈ శ్రమలు వచ్చాయని గుర్తుచేశాడు. అది దేవుని రాజ్యంలో పాలు పంచుకోవడంలో ఒక భాగం. సిలువలో శ్రమపడడం ద్వారా యేసు రాజుగా ప్రతిష్ఠించబడ్డాడు. కాబట్టి ఆయన అనుచరులు కూడా యేసు చూపిన అహింస, సహనం వహించడం అనే వాటిని పాటించడం ద్వారా మాత్రమే ఈ లోకానికి తమ విజయాన్ని కనపరచగలరు. అలాగే ఈ పరిస్థితి ఎల్లకాలం కొనసాగదని పౌలు వారికి గుర్తుచేశాడు. యేసు తిరిగి వచ్చినప్పుడు ఎవరైతే వారిని అణిచివేతకు గురిచేసి నిరపరాధుల రక్తాన్ని ఒలికించారో వారందరిపైన తన న్యాయ తీర్పును అమలు చేస్తాడు. వారు దేవుని సముఖము నుండి, ఆయన మహిమా ప్రభావం నుండి వెలివేయబడడమే వారు పొందే శిక్ష అని అతడు ప్రత్యేకంగా వివరించాడు. యేసును వ్యతిరేకించిన వారి గతి ఏమిటో ఇక్కడ పౌలు ప్రస్తావించడం లేదు. కేవలం వారు తమ జీవితకాలమంతా యేసు గురించి ఏమీ ఆలోచించలేదు, ఏమీ చేయలేదు అని మాత్రమే చెప్పాడు. అంతంలో కూడా వారికదే దొరుకుతుంది. అదేమిటంటే తమ సృష్టికర్త, తమ రాజు నుండి శాశ్వతమైన ఎడబాటు. పౌలు దృష్టిలో ఆ పరిస్థితి బహు విషాదకరం. సమస్త జీవానికి, ప్రేమకు మూలమైన యేసు నుండి వేరైపోవడం అంటే ఒకడు తనను తాను వ్యర్థం చేసుకోవడమే. ఈ భావనను అతడు ముగిస్తూ దేవుడు వారి కష్టాలను, వారి జీవితంలో యేసు నామం మహిమ, ఘనత పొందేలా చేయడానికి వారి అంతరంగంలో ఒక లోతైన మార్పు తీసుకురావాలని ఒక చిన్న ప్రార్థన చేశాడు. పౌలు తన మాటలు కొనసాగిస్తూ యేసు తిరిగి రావడం ప్రభువు దినం అని పిలిచే సంఘటన అనే ప్రత్యేకమైన అంశాల గురించి చర్చ మొదలెట్టాడు. తెస్సలోనిక సంఘంలో ఎవరో ఒకరు పౌలు పేరుతో ఒక దుర్బోధను వ్యాపింపజేస్తున్నారు. అదేమంటే మానవ దుష్టత్వం మీద దేవుని అంతిమ న్యాయం అంటే ప్రభువు దినం అనేది వారి మీద నిలిచి ఉంది, అది వచ్చేసింది అని. వారు సమస్తమైన విషయాల అంతం గురించిన కాలాలు, రోజులు ఊహించి ప్రకటిస్తూ క్రైస్తవులను భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. అలా ఎందుకు చేస్తున్నారో మనం గమనించవచ్చు. వారికి కలుగుతున్న తీవ్రమైన హింస మూలంగా ఎవరన్నా యేసు రాత్రిపూట వచ్చే దొంగలాగా అప్పటికే వచ్చేశాడు అని చెబితే తేలికగా నమ్మే స్థితికి చేరుకున్నారు. అంటే తాము వెనకాలే విడిచిపెట్టబడ్డాము. బహుశా దేవుడు తెస్సలోనికయులను వారి మానాన వారిని విడిచిపెట్టి ఉంటాడు. ఇలాంటి ప్రకటనలు పౌలుకు చిరాకు తెప్పించాయి. అది తన బోధను వక్రీకరించడమే. యేసురాకడ ఎన్నటికీ భయాన్ని పుట్టించదు, కాని నిరీక్షణను, ధైర్యాన్ని పుట్టిస్తుంది. తాను వారి దగ్గర ఉన్నప్పుడు యేసురాకడ గురించి వారికి ఏమేమి బోధించాడో అదంతా పౌలు వారికి గుర్తుచేశాడు. దాని క్లుప్తమైన సారాంశాన్ని ఇక్కడ పేర్కొన్నాడు. నిజానికి అది మరీ క్లుప్తంగా ఉంది. ఈ పేరాలో అనేక చిక్కుముడ్లు, వ్యాఖ్యాన సమస్యలు ఉన్నాయి. ఇక్కడ స్పష్టంగా కనిపించేదేమంటే అతడు యెషయా, దానియేలు ప్రవక్తలు చెప్పిన ఒక అంశాన్ని ప్రస్తావిస్తున్నాడు. నెబుకద్నెజరు, ఉత్తర దిక్కు నుండి వచ్చిన రాజు గతంలో ఏ విధంగా చేశారో ఆ విధంగా ఈ లోకరాజ్యాలు దేవునిపై తిరుగుబాటు చేసే రాజులను ఉత్పత్తి చేస్తూనే ఉంటాయి అని వారు ప్రవచించారు. ఆ రాజులు దేవుని అధికారం కంటే తమను తాము ఎక్కువగా హెచ్చించుకున్నారు. ఈ ప్రాచీన కాలపు రాజులు ప్రవచనాలు మనకు సాదృశ్యాలుగా ఉన్నాయి అని పౌలు చెప్పాడు. తన కాలంలో రోమా చక్రవర్తులైన కలిగులా, నీరో వంటి వారి విషయంలో ఆ సరణి లేక నమూనా కొనసాగడం అతడు చూశాడు. అది మళ్లీ మళ్లీ జరుగుతుందని, దుర్మార్గంతో బలోపేతమై అలాంటి తిరుగుబాటు చేసే పరిపాలనతో చరిత్ర అంతం అవుతుందని అతడు ఎదురుచూశాడు. వారు దేవుని ప్రపంచంలో అల్లకల్లోలం, హింస సృష్టిస్తారు, కాని ఎల్లకాలం కాదు. యేసు తిరిగి వచ్చినప్పుడు ఆయన తిరుగుబాటును అణిచివేసి, దుష్టత్వాన్ని అంతం చేసి తన ప్రజలను విమోచిస్తాడు. తన మాటలు చదవబోయే తరువాతి తరం ప్రజల్లో భయోత్పాతం సృష్టించడం పౌలు ఉద్దేశం కాదు. అతడు తెస్సలోనికయులను ఆదరించడానికి ప్రయత్నిస్తున్నాడు. మార్కు సువార్త 13వ అధ్యాయంలో యేసు మాటలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తన రాకడకు సంబంధించిన సంఘటనలు బహుస్పష్టంగా, బహిరంగంగా జరుగుతాయి అని యేసు చెప్పాడు. కాబట్టి తాము విడిచిపెట్టబడ్డాము అని వారు భయపడనక్కర్లేదు. దానికి బదులు వారు యేసు వచ్చి తమను విమోచించే వరకు నమ్మకంగా నిలబడి ఉండాలి. తన ముగింపు ప్రార్థనలో తెస్సలోనికయులను ఆదరించి వారు యేసు మార్గంలో నమ్మకంగా నిలబడగలిగేలా వారిని బలపరచమని యేసును, తండ్రిని వేడుకొన్నాడు. దీనితో పౌలు తన మూడవ, చివరి అంశానికి వచ్చాడు.
ఏమీ పనిచేయకుండా కూర్చున్న వారికి అది ఒక సవాలు. దాని అర్థం వారు కేవలం బద్ధకస్తులు అని మాత్రమే కాదు, అది బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించే కొందరు వ్యక్తులను ఉద్దేశించింది. వారు పనిచేయడానికి తిరస్కరించి ఏమీ సంపాదించకుండా కూర్చున్నారు. అది వారి వ్యక్తిగత జీవితాల్లో అల్లకల్లోలానికి కారణమైంది. వాస్తవానికి పౌలు తన మొదటి ఉత్తరంలో ఈ సమస్యను ప్రస్తావించాడు. ఇప్పుడు అది మరీ విషమించినట్టు కనిపిస్తున్నది. ఆ సంఘంలో కొందరు పనిచేయడానికి ఎందుకు తిరస్కరిస్తున్నారో మనకు తెలియదు. బహుశా ఈ సమస్య దీని ముందు అంశానికి సంబంధించి ఉండొచ్చు. బహుశా కొంతమంది యేసు త్వరలో తిరిగి రాబోతున్నాడు గదా అని తమ ఉద్యోగాలు విడిచిపెట్టి తమ సాధారణ అనుదిన కార్యక్రమాలు చేయడం మానేశారు. కానీ ఇక్కడ పౌలు రోమా సంస్కృతిలో ఉన్న ప్రాపకం అనే ఒక ఆచారానికి సంబంధించిన సమస్యగా దీనిని భావిస్తుండవచ్చు. నగరాల్లో బీదవారు నివసిస్తూ ఉంటారు. వారిలో కొందరు అక్కడ జీవించే ధనవంతులైన వారికి ఖాతాదారులు లేక వ్యక్తిగత సహాయకులుగా మారతారు. ఒక్కోసారి ఈ ఖాతాదారులు వారి ప్రాపకులు అనైతికమైన జీవితాలు గడిపేవారు. దానికి కారణం వారి ఆయాచిత ఆదాయం. వారు అక్రమమైన మార్గంలో జీవిస్తున్నారు అని చెప్పడంలో పౌలు ఉద్దేశం ఇదే అయ్యుండొచ్చు. వారు పనులేమీ చెయ్యకుండా ఇతరుల వ్యవహారాల్లో తలదూరుస్తున్నారు. కాబట్టి పౌలు తాను వారి మధ్య ఉన్నప్పుడు ఎలా వ్యవహరించాడో గుర్తుచేస్తున్నాడు. అతడు వారిని డబ్బులు ఏమీ అడగలేదు. తెస్సలోనికయులకు ఉచితంగా సేవ చేయడం కోసం తాను శారీరక శ్రమ చేసి తన ఖర్చులకు సంపాదించుకున్నాడు. వారు అనుసరించాల్సిన ఒక ఆదర్శం అది. యేసు అనుచరులు ఆయన తనను తాను ఇచ్చివేసుకుని చూపిన ప్రేమను అనుకరిస్తూ స్వంత చేతులతో పనిచేసి తమకు తాము సంపాదించుకుని ఇతరులకు ప్రయోజనకరంగా ఉండాలి అని అతడు చెప్పాడు. ఇక ఒక చివరి ప్రార్థనతో పౌలు ఈ ఉత్తరాన్ని ముగించాడు. వారి అయోమయం, వారి కష్టాలు, వీటన్నిటి మధ్య మెస్సయ అయిన యేసు ప్రభువు ద్వారా దేవుడు వారికి శాంతి సమాధానాలు అనుగ్రహించాలి. పౌలు తెస్సలోనికయులకు రాసిన ఈ చిన్న ఉత్తరం యేసు రాకడ గురించిన ఆది క్రైస్తవుల నమ్మకం, అంతిమ తీర్పు గురించిన నిరీక్షణ అనేవి అంత్యదినాల్లో జరిగే విపత్కర సంఘటనల గురించి అంచనాలు వేసుకునే అంశాలు కాదని చెబుతున్నది. దానికి విభిన్నంగా ఆ నమ్మకాలు మనలో నిరీక్షణను కలిగిస్తాయి. అవి మనలో, మరి ముఖ్యంగా శ్రమల పాలవుతున్న క్రైస్తవులలో యేసుపట్ల నమ్మకత్వాన్ని, భక్తిని పెంపొందిస్తాయి. ఆ తరువాతి క్రైస్తవ తరాలకు వారు హింసలను ఎదుర్కొన్నా లేకున్నా మనం దేనికోసమైతే ఎదురు చూస్తున్నామో దాన్ని రూపొందిస్తుంది అని గుర్తుచేస్తున్నది. పౌలు తెస్సలోనికయులకు రాసిన రెండో పత్రిక మనకు బోధించేది ఇదే.